ఆశపడతారా? అమరావతి వాళ్ళు దేవుడి దగ్గరికి వెళ్తుంటే రోడ్డు పక్కన కళ్యాణ మంటపం ఇవ్వకపోతే, అక్కడ ప్రకాశం జిల్లా అవతలండి కళ్యాణ మంటపం ఇవ్వకపోతే రోడ్డు మీద భోంచేస్తుంటే ఆనాటి మీ పోలీసులతో అన్నం తినే విస్తరాకుల్ని కాలుతో తన్నిస్తారా? అంటే రాష్ట్ర ప్రజలు ఇంకా కొరివితో తలగొక్కుంటారా? మీకు మరలా అవకాశం ఇస్తారని భ్రమపడుతున్నారా? మీ వ్యవహార శైలి తెలీదా జగన్మోహన్ రెడ్డి గారు? ఇది సరైంది కాదు అని చెప్పి కూడా తెలియజేస్తూ, రేపో మాపో పార్లమెంటులో తప్పకుండా ఇది అమరావతి నామం ధృవీకరించబడుతుంది. అమరావతి రాజధాని ఒక్కసారి నీకు చిత్తశుద్ధి ఉంటే మారు వేషం వేసుకొని ఒక్కసారి అమరావతిలో జరుగుతున్న పనులు చూడండి. వేల మంది వర్కర్స్ పనిచేస్తూ ఉన్నారు. వందలాది మిషన్లో నేను.